నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పాల్గొన్న జిల్లా అధ్యక్షులు పొందెం వీరయ్య, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి శ్రీనివాసరెడ్డి కామెంట్స్. రెండుసార్లు అధికారంలోకి వచ్చిన భారాస దోపిడీ పాలనను చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ఇచ్చిన మాటను నెరవేర్చేది కాంగ్రెస్ పార్టీ అని గుర్తించి కాంగ్రెస్ పాలనలోనే సంక్షేమం కలుగుతుందని ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పట్టం కట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీ పథకాల్లో డిసెంబర్ 7న సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు బాధ్యతలు స్వీకరించిన 48 గంటల్లోనే 2 సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది. ఇప్పటి వరకు 17 కోట్లు మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకున్నారు. పేదలకు వైద్యం కోసం ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. ప్రజాపాలన ద్వారా ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులతో ప్రభుత్వ 6 గ్యారంటీ సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా, రాష్ట్రంలో అధికారంలో ఉన్న భారాస ప్రభుత్వాలు గ్యాస్ ధరలను పెంచేందుకు చూశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన పేదలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి పథకాన్ని ప్రారంభించింది. కారు కూతలు కూసే వారి నోరు మూయించేలా సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. అర్హుల పేర్లు లేవని నిరుత్సాహపడొద్దు. ఆధార్, గ్యాస్ బుక్ పేర్లలో తప్పులు ఉండొచ్చు. మీ వివరాలతో సమీప మున్సిపాలిటీ మండల కార్యాలయాల్ని సంప్రదించాలి. గత ప్రభుత్వ హయాంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు సీఎంను, మంత్రులను కలవాలంటే ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అర్హులందరికీ సరిపడ్డ ఇల్లులు ఇచ్చే రాష్ట్రం మొత్తం ఇస్తాం. మీలో ఒకరిగా, మీ సేవకుడిగా మీ ప్రభుత్వం పనిచేస్తుంది. పోడు భూముల సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడటానికి కారకులైనటువంటి అన్న సీనన్నకి ముందుగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఇక్కడ ఈ రోజు నిలబడ్డాను అంటే సీనన్న గారి అండదండలతోటే అని చెప్పి సందర్భంగా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి బలం, మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి మరవలేనిది. మీరు ఏదైతే స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తిని నిలబెట్టుకుంటూ గతంలో కనకన్న గెలవడానికి ఇల్లందు నియోజకవర్గ ప్రజలు 57,300 చిల్లర మెజారిటీ ఇస్తే ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో 75,000 పైచిలుకు. ఎందుకంటే ఆ రోజు మన ప్రభుత్వంలో మేము వస్తుందో రాదో అని కన్ఫ్యూజన్ లో కనకన్న మీద, సీనన్న మీద, రేవంత్ రెడ్డి గారి మీద సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ చూసి మనందరం కూడా వన్ సైడ్ గా వారుగా యుద్ధంలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ రాష్ట్రంలో ఇక్కడ పెద్దలు సీనన్న కన్నా ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి ఆశీర్వదించిన మన కనకన్న ఆశీర్వాదంతో రేపు జరగబోయేటువంటి పార్లమెంటరీ ఎలక్షన్ లో ఎవరికి టికెట్ ఇచ్చినా అన్న మీ అందరం సైనికుల్లాగా పనిచేసి ఖచ్చితంగా మొత్తం 7 నియోజకవర్గాలకు మించి రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీగా రాష్ట్ర స్థాయిలో పార్లమెంటు ఎన్నికల్లో విజయం సాధించడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి, ఎందుకంటే మరి ఒక్కటే నమ్మకం, మరి అక్కడ ప్రతి మనిషికి నేనున్నానని చెప్పి సీనన్న, ఇక్కడ నేనున్నాను అని చెప్పి కనకన్న, ఇద్దరు కూడా ప్రజల్లో మమేకమై ప్రజలతోటే గడుపుతూ ప్రజా జీవితం నడుపుతూ ఈ యొక్క పదవులే కావు, మీ సమస్యలే మా సమస్యలే కావు వచ్చి ముందుకు పోతున్నటువంటి వారి సమక్షంలో మీ అందరం కూడా సైనికులాగా పనిచేస్తామని చెప్పేసి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సుమారు 2 దశాబ్దాలుగా మనందరినీ కూడా మోసపూరితమైన మాటలు చెప్పి, దాంట్లో నేను కూడా ఒకటి మోసపోయి తెలంగాణ రాష్ట్రానికి సపోర్ట్ చేసి తద్వారా ప్రజలందరూ కూడా అన్యాయం జరుగుతుంది, వారు చెప్పేటి మోసపూరితమైన మాటలు కాబట్టి మనం ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంక్షేమం, అభివృద్ధి పథకాలతో పాటు మన అమ్మ సోనియా గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కూడా ప్రజల వద్దకు తీసుకుపోయి చక్కటి పరిపాలన అందించాల్సినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మన పెద్ద ఎత్తున మరి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవడం జరిగింది. చాలా సంతోషం. అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున మెజార్టీ అందరినీ కూడా మరి ఇందిరమ్మ రాజ్యంలో పాల్పంచుకున్నటువంటి అక్కలు చెల్లెలందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలి. మరి నాటి కార్యక్రమం రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రతి ఒక్కరు కూడా చక్కటి 6 గంటలతో పాటు మనం ముందే తెలుసుకున్నాం. ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే 45 గంటలే 48 గంటలే మహిళలకు ఉచిత ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం కూడా మనందరం కూడా ఏర్పాటు చేసుకున్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని పెద్దలు స్వర్గీయ రాజశేఖర గారి నాయకత్వంలో ఆనాడు మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని తెలంగాణ ప్రభుత్వం రాగానే మరి దాన్ని రద్దు చేసి వారి ఇష్టమైన పద్ధతుల్లో ఎలాంటి ప్రజలకు సౌకర్యం లేనటువంటి పథకాలు పెట్టి ప్రజల్ని మోసం చేసి ప్రభుత్వాన్ని 2 సార్లు ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ తెలుసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇందిరమ్మ రాజ్యం వస్తేనే దేశం కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకోవడం నిర్ణయం నాడు మరి కాంగ్రెస్ పరిపాలన, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం. రేపు రాబోయే ఎన్నికల్లో మనందరూ కూడా పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో బైపాస్ పార్లమెంట్ ఉన్నటువంటి 7 సెగ్మెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో పెద్ద మెజార్టీ తెచ్చి ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా సునాయాసంగా గెలిచే విధంగా దాదాపు అన్ని మరి 7 నియోజకవర్గాల్లో 7 కూడా 6 కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒకటి భద్రాచలం మాత్రమే ఒక బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. కాబట్టి తప్పకుండా పెద్ద మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ సభ్యులు పెద్ద ఎత్తున విజయాన్ని అందించే విధంగా మన ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది.
మీకు ఇచ్చిన హామీలు కొన్ని ఉన్నాయి. అది రేషన్ కార్డు కానీ, అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు కానీ. ఇందిరమ్మ ఇల్లుకి మంత్రి కూడా నేనే, హౌసింగ్ మంత్రిని. తప్పకుండా నా కడుపు నిండిన తర్వాతనే పక్క వాళ్ళకి పెడతా. అంటే నా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి సరిపోనన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన తర్వాతే రాష్ట్రంలో మిగతా ప్రాంతాలకు ఇస్తా. ఇక్కడ 5,000 ఇస్తే ఆడ 3,000 ఇస్తా. నా ప్రజలకు కూడా ముందు ఇచ్చుకోవాలి కదా. తప్పకుండా ఇచ్చిన మాటని, చేసిన వాగ్దానాన్ని 100కు 100% మీరు కాలు ఎగరేసుకొని మీ వీధిలో, మీ గ్రామంలో, మీ డివిజన్లో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని తోడగొట్టి జనాల్లో వెళ్ళే విధంగా కాలరెత్తుకొని కాలు రగరేసుకొని చూడరా మా పరిపాలన అనే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు ఇందిరమ్మ ప్రభుత్వం మీలో ఒక మనిషిగా, మీ సేవకుడిగా, మీ సేవకులుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక అసలు విషయానికి వస్తే తప్పకుండా పోడు భూముల సమస్యను కూడా ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలోనే ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలోనే పోడు సమస్యల్ని పరిష్కరించే బాధ్యత రెవెన్యూ మంత్రిని నేనే కాబట్టి, ఆ సమస్యను కూడా ఏది ఫారెస్ట్ మినిస్టర్ గారు నేను కూర్చొని పరిష్కరించే బాధ్యత నేనే తీసుకుంటానని కూడా మీకు తెలియజేస్తున్నాను. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అందరూ చెవులు గుసగుసలాడి కోరుకున్నారు, కనకయ్య గారు గెలుస్తాడో లేదో, గెలిచిన 5,000తో గెలుస్తాడో, 3,000తో గెలుస్తాడో, అసలు గెలుస్తాడో లేదో, ఓట్లు వస్తాయో రాదో అని చెవులు కొరుక్కునే వాళ్ళు, ఈ చెవులు కొరుక్కునే వారి చెంప చెల్లు అనే విధంగా నాకు కూడా రానంత మంచి మెజార్టీతో 57,000 ఓట్ల పైచీలకు మెజార్టీతో, అద్భుతమైన మెజార్టీతో ఇల్లెందు నియోజకవర్గ చరిత్రలో ఏ ఒక్కరికి ఇంత మెజార్టీ ఏ పార్టీలో కూడా రాలే. ఆ రకమైన మెజార్టీతో రాత్రనక పగలనక అన్నం తిన్నామా తినలేదా అనకుండా, అర్ధరాత్రి అనకుండా మీరందరూ కష్టపడి కనకన్నని మంచి మెజార్టీతో ఏమీ ఆశించకుండా అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు. ఆ దీవెన, ఈ ఆశీస్సులు, ఈ కష్టం ఇదంతా కూడా మీది, ఈ ప్రభుత్వం మీది. ఇక మనకి మిగిలింది ఒక్కటే, మనము గారి కుటుంబానికి మనం రుణపడి ఉన్నాం, శ్రీమతి సోనియా గాంధీ గారికి మనం రుణపడి ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం 6 దశాబ్దాలుగా అనేక మంది యోధాని యోధులు పోరాటం చేసిన, అనేక మంది యువకులు బలిదానం ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం రాలే. కానీ ఆంధ్రప్రదేశ్ని విడగొడితే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ బాగానే ఉంటది, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుందని తెలిసి కూడా ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది శ్రీమతి సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. అయితే ఈ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీమతి సోనియా గాంధీ గారి కొడుకు, ఇందిరాగాంధీ గారి మనమణ్ణి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయవలసిన అవసరం మనందరి మీద ఉంది.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి శ్రీమతి సోనియా గాంధీ గారి రుణాన్ని మనం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ మహబూబాబాద్ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరని నిర్ణయించినా, పార్టీ టికెట్ ఎవరికిచ్చినా మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి, ఆనాడు కనకన్నకి 57,000 చిల్లర ఓట్ల మెజార్టీ ఈ ఇల్లెందు నియోజకవర్గంలో మీరు ఇచ్చారు. రేపు పార్లమెంటులో మటుకు 75,000 ఓట్లు మెజార్టీ తగ్గకుండా, 75,000 ఓట్ల మెజార్టీ తగ్గకుండా ఇల్లెందు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనప్పటికీ మంచి మెజార్టీ అంటే 75,000 ఓట్ల మెజార్టీ తగ్గకుండా మీరందరూ కష్టపడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే దాంట్లో ఈ మహబూబాబాద్ పార్లమెంటు సభ్యుడు కూడా సభ్యుడిగా ఉండే విధంగా మంచి మెజార్టీతో గెలిపించే దాంట్లో మీరందరూ పాలు పంచుకోవాలని, పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. రెండవది, వచ్చింది మన ప్రభుత్వం. ఇంకా 4 సంవత్సరాల 9 నెలలు మీ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఉంటుంది. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఈ 6 సంక్షేమాలే పథకాలే కాకుండా రైతన్నలకు ఇస్తున్న 2 లక్షల రుణమాఫీ, బరాబర్ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఈ ప్రభుత్వం చేసి చూపిస్తుంది. అయ్యా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అంతేకాదు, చెప్పిన నా యువతకి, నా నిరుద్యోగ తమ్ముళ్ళకి మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి 75 రోజులు కూడా కాలే, ఇప్పటికే 18,600 ఉద్యోగాలు ఇచ్చాం. రేపు మార్చి 2వ తారీఖు 6,800 ఉద్యోగాలు ఇస్తున్నాం. అంటే 3 నెలలు పూర్తి కాకముందే ఈ ప్రభుత్వం 25,000 ఉద్యోగాలు ఇచ్చింది. అంతేకాదు, ఈనాడు మీరందరూ చూశారు, ఇదే రియాల టిఎస్పిఎస్సి ద్వారా 11,036 ఉద్యోగాలు మెగా డిఎస్సి ద్వారా పిలిచిన ఘనత ఈ ప్రభుత్వానికి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.